హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. అయితే నీల్ జరీ అండి. నీల్ జరీ కదా, గుచ్చుకుంటుందేమో అనుకుంటున్నారేమో, గుచ్చుకోదండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. మొత్తం కూడా ఆపోజిట్ బ్లౌజ్ వస్తాయండి. చాలా బాగుంటుంది శారీ. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మ్యామ్. ఎల్లో కలరు, ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. చాలా బాగుంది కదా, చాలా బాగుందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బ్లౌజ్ వచ్చేసరికి ఎంత బాగుందంటే దీని బ్లౌజు అండ్ బాందిని డిజైను, ఇదంతా కూడా వీవింగు బూటీస్, సూపర్ ఉంటుందండి శారీ. చాలా బాగుంటుందండి. ఇది కాంట్రాస్ట్ ఇలా వస్తుంది అనమాట, ఎల్లో మీద గ్రీన్ కలరు. దీని కాస్ట్ వచ్చేసరికి 775 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 775 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకే, శారీస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయి, ఏది కూడా మిస్ అవ్వద్దు. మంచి మంచి కలర్స్ అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి ఇలా. ఓకే, ప్యూర్ జార్జెట్ అండి, కాకపోతే నీల్ జరీ, నీల్ జరీ అని చెప్పే ఇస్తున్నాను, డ్యామేజ్ ఏమీ రాదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. బాగుందండి శారీ. ఓకే, ఓన్లీ 775 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇది బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ఇలా వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. ఏ శారీ కూడా ఓపెన్ చేయను, ఇలాగే పెట్టేస్తాను చూడండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా సూపర్ సూపర్ వస్తాయి. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందండి బ్లౌజ్. అండ్ శారీ వచ్చేసరికి మనకి వైలెట్ కలరు బాగుంది కదా బ్లౌజ్.
ఒకసారి ఒకసారి చూపించండి డిజైన్.
ఇదండి, ఇది బ్లౌజ్ సూపర్ ఉందండి బ్లౌజ్. ఇది శారీ కలరు ఇలా డబుల్ బార్డర్ వస్తుంది అనమాట, మంచి వైలెట్ కలరు. ఓన్లీ 775 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నాను. ఓకేనా. మంచి రాణి కలరు, రాణి కలర్కి వైలెట్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది.
Violet green.
Green sorry, రాణి కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. 775. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి, మంచి మంచి కాంబినేషన్స్ అనమాట, ఎక్సలెంట్ కాంబినేషన్స్. 775 అండి. ఇది బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఫ్రాకులు కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా, మంచి మంచి కలర్స్ మిస్ అవ్వద్దు. మంచి పర్పుల్ కలరు, లీలాక్ పర్పుల్ అంటారు కదా, మంచి పర్పుల్ కలరు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది నీల్ జరీ అండి. ఓకే, 775 షిప్పింగ్ అనేది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. మంచి శారీస్ అండి, మిస్ అవ్వద్దు.
ఇది శారీ అండి, ఓకేనా? అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ రాయల్ బ్లూకి మనకి స్కై బ్లూ ఇచ్చాడండి. చాలా బాగున్నాయి, మంచి శారీస్, మిస్ అవ్వద్దండి. శారీస్ ఓపెన్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, ఇవి డ్యామేజ్ ఏమి రాదు. కాకపోతే ఇది మిక్స్ లాట్. బ్లౌజ్ అన్నీ కానీ శారీ కానీ చాలా బాగుంటాయి, ఓకేనా?
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్ బ్లౌజ్ ఇస్తాడండి, చాలా బాగా ఇచ్చాడు. ఇది ఒక పీసా కాదు. బ్లౌజ్ చూసారా, భలే ఉందండి. వేరే దాని మీద కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంది. 775 రూపాయలు మ్యామ్, ఓన్లీ 775 అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. మంచి పచ్చ కలరు బార్డర్ అటుందా, పెద్ద బార్డరు చిన్న బార్డరా?
చిన్న బార్డర్.
ఓకే, బార్డర్ చిన్న బార్డర్ అండి. రెడ్ కలర్ బ్లౌజు, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. 775 రూపాయలు మ్యామ్. మంచి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది చూసారా, కలర్ అయితే చాలా బాగుంది కదా. ఓకే, దీనికి స్కై బ్లూ బ్లౌజ్ అండి. ఎందుకు రెండు చోట్ల ముడేశారా? ఇది బ్లౌజ్ అండి.
ఓపెన్ చేద్దామా?
ఈ శారీ చూసారా, కలర్ చాలా బాగుందండి. కలర్ కోసం ఓపెన్ చేస్తున్నాను మీకు, చాలా బాగుంది కలర్ అయితే క్యాక్ ఉందండి. బ్లౌజ్ కలర్ కూడా సూపర్ ఉంది, ఓకేనా? ఇదండి శారీ కలర్. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది షార్ట్ వీడియో చేయడానికి ఖాళీ ఉన్నప్పుడు అప్పుడు సింగిల్ సింగిల్ పెట్టి ఫాస్ట్ పెట్టి చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇవన్నీ కూడా 775 అండి. ఉన్నారా చూడు, మంచి రాణి కలర్ అండి. ఇది బ్లౌజు చాలా బాగుందండి. 775 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. నేనా?
మళ్ళీ లేదు.
నో ఇంకా చాలు.
ఇది కూడా రివర్స్ ఉంది.
ఇదండి శారీ.